రాష్ట్రంలో రానున్న రెండేళ్లలో లక్ష కోట్లతో జాతీయ రహదారుల నిర్మాణాల పనులను పూర్తి చేయటం జరుగుతుందని రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక వసతులు మరియు పెట్టుబడుల శాఖ మంత్రి బి.సి.జనార్థన రెడ్డి తెలిపారు. సోమవారం రాష్ట్ర సచివాలయ ప్రచార విభాగంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల రెండవ తేదీన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్కు ప్రస్తుతం జరుగుతున్న పనులకు అదనంగా మరో లక్ష కోట్ల విలువైన జాతీయ రహదారుల ప్రాజెక్టులకు ఈ ఏడాది అనుమతులు ఇవ్వనున్నట్లు తెలిపారన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో డెబ్బై వేల కోట్ల పనులు జరుగుతున్నాయని, వాటి సంబంధించిన భూసేకరణ, అటవీ క్లియరెన్సుల్లో ఎనభై శాతం మేర టాస్క్ ఫోర్స్ కమిటీ ఇప్పటికే మంజూరు చేయటం జరిగిందన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో నిలిచిన ఎనభై ఏడు ఎన్డీబీ రహదారుల పనులను రూపాయలు ఒక వెయ్యి ఆరు వందల ఎనభై కోట్లతో మళ్లీ ప్రారంభించడం జరిగిందన్నారు. వీటిలో ఇప్పటి వరకు ఆరు వందల ముప్పై ఏడు పాయింట్ ఏడు ఆరు కోట్ల విలువైన పనులను పూర్తి చేయటం జరిగిందని మంత్రి తెలిపారు. వచ్చే ఏడాది డిసెంబర్కు అన్ని ఎన్డీబీ ప్రాజెక్టులు పూర్తి చేయటం లక్ష్యంగా పెట్టుకోవటం జరిగిందని, ఆ దిశగా ముందుకు వెళ్తున్నామన్నారు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రెండవ తారీఖున గౌరవ కేంద్ర మంత్రి శ్రీ నితిన్ గడ్కరీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో రివ్యూ చేసి నేషనల్ హైవేస్ మీద జరుగుతున్నటువంటి అభివృద్ధి, పెండింగ్ వీటన్నిటి మీద కూడా దాదాపుగా ఒకటిన్నర గంట రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ను డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్రంలో నేషనల్ హైవేస్ ఇంకా పెండింగ్ పనులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇంకా అభివృద్ధి చేయవలసినటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా వివరంగా చర్చ చేయడం జరిగింది. వాటిలో భాగంగానే దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయల పనులు ఇంకా జరుగుతూ ఉన్నాయి. వాటిలో వాటి మీద ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వారికి వివరంగా తెలియజేశాము. ఆ వివరంగా తెలియజేసినప్పుడు కొన్ని ల్యాండ్ అక్విజిషన్లు, ఫారెస్ట్ క్లియరెన్స్లు ఇవన్నీ కూడా ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయని చెప్పి వారు మా దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా త్వరలోనే ఏదైతే టాస్క్ ఫోర్స్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఈ యొక్క ఇండియాలోని మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ను కూడా మేము నిర్ణయం చే ఇక్కడ అరేంజ్ టాస్క్ ఫోర్స్ను కూడా నియమించడం జరిగింది. వాటి ద్వారా దాదాపుగా సెవెంటీ.